గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సెర్ప్ నాబార్డు ఖేతీ ప్రాజెక్టు ప్రైవేట్ లిమిటెడ్తో రెండు అవగాహన ఒప్పందాలు చేసుకుంది. 11 కోట్ల రూపాయల వ్యయంతో 293 యూనిట్ల ద్వారా 5,000 మందికి పైగా సెర్ప్ పరిధిలో సభ్యులుగా ఉన్న గ్రామీణులకు నాబార్డు ద్వారా ప్రయోజనం చేకూర్చేలా ఒప్పందం కుదుర్చుకున్నారు. తక్కువ ఖర్చుతో ఎక్కువ ప్రయోజనం కలిగేలా గ్రీన్ హౌస్లు ఏర్పాటు చేసి ఆధునిక సేద్య విధానాలపై శిక్షణ ఇచ్చి రుణాలు ఇప్పించేలా ఖేతీ సంస్థతో సెర్ప్ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ సమక్షంలో ఎంఓయూలు కుదుర్చుకున్నారు. 5 జిల్లాల్లో ఈ కార్యక్రమం అమలుకు చర్యలు తీసుకుంటున్నట్లు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు.
ఈరోజు సెర్ప్ డిపార్ట్మెంట్లో 2 ఎంఓఈ జరగడం జరిగాయి. ఈ రూరల్ ఎంపవర్మెంట్ అంటే గ్రామీణ మహిళలకి అభ్యున్నతి కోసం మనం ఏదైతే బ్యాంక్ లింకేజ్ చేస్తున్నామో ఆ బ్యాంక్ లింకేజెస్లో కొత్తగా ఏదైనా ప్రాజెక్ట్ తీసుకొని వాళ్ళ తాలూకా స్కిల్ని, అంటే వాళ్ళకి ఉన్న స్కిల్కి కొంచెం స్కిల్లింగ్ చేసి వాళ్ళ తాలూకా అభ్యున్నతి చేయడం కోసం ఈరోజు నాబార్డు ఇస్తున్న కొన్ని స్కీమ్స్ ఏవైతే కొన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయో వాటిని సెర్ప్లో అడాప్ట్ చేసుకోవడానికి సుమారు 10 కోట్లు ఈ ఆర్థిక సంవత్సరంలో ఈ 2 నెలల్లో చేయడానికి 10 కోట్లు బడ్జెట్ ఇచ్చారు. సో దాంట్లో చాలా వరకు రూరల్ మార్ట్స్ ఉన్నాయి, హాట్స్ ఉన్నాయి, అండ్ then mobile huts ఉన్నాయి, మొబైల్ రీటైల్ సెంటర్స్ ఉన్నాయి, అండ్ టూరిజం డిపార్ట్మెంట్కి ఒక 2 ప్రాజెక్ట్స్ ఉన్నాయి, ఒక క్లస్టర్ డెవలప్మెంట్కి కూడా ఒకటి ఉంది. సో ఇలాగ సుమారు 10 కోట్లు ఈ 2 నెలల్లో ఖర్చు పెట్టడానికి నాబార్డ్తో ఒక ఎంఓయూ చేసుకున్నాం. So at the same time Kheti group కూడా, ఖేతీ వాళ్ళు గ్రీన్ హోమ్ కాన్సెప్ట్, వీళ్ళు ప్రపంచమంతా కూడా గ్రీన్ హౌస్లో కల్టివేషన్ చేస్తే రైతుకు బాగుంటుంది, రైతులకి సరైన ప్రాఫిట్ వచ్చి అంటే సస్టైనబుల్ ఇన్కమ్ వచ్చే విధానాన్ని తీసుకొచ్చి వాళ్ళకి ఎటువంటి క్రాప్లు వేస్తే బాగుంటుందని వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఆ గ్రీన్ హోమ్స్ కాన్సెప్ట్ని కూడా గ్రామీణ ప్రాంతంలో బాగా తీసుకువెళ్ళడానికి ఒక ఎన్జిఓ వర్క్ చేస్తుంది, ఖేతీ అనే ఒక ఎన్జిఓ. సో వాళ్ళతో కూడా ఒక ఎంఓయూ చేయడం జరిగింది. గత 5 సంవత్సరాలుగా ఎన్ఆర్ఎల్ఎంలో మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకపోవడం వల్ల, రాష్ట్రం నుంచి ఇవ్వాల్సిన మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకపోవడం వల్ల సెంట్రల్ గవర్నమెంట్ నిధులు కూడా మనం తెచ్చుకోలేకపోయాం. సెంట్రల్ గవర్నమెంట్ ఆల్రెడీ ఇప్పుడు 17,000 కోట్లు రూపాయలు ఆల్రెడీ అనౌన్స్ చేసింది ఎన్ఆర్ఎల్ఎంకి. మన రాష్ట్రంలో కూడా ఎక్కువగా అడాప్ట్ చేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే పక్క రాష్ట్రాలు 1000 కోట్ల వరకు చేస్తున్నారు. సో దాన్ని కూడా మనం అడాప్ట్ చేసుకుంటే దానికి మ్యాచింగ్ మనం ఇచ్చుకుంటే బాగుంటుందని మేము ఆల్రెడీ రిక్వెస్ట్ జరుగుతుంది. దానికి కూడా సానుకూలంగా గౌరవ ముఖ్యమంత్రి గారు స్పందించారు. సో దానికి కూడా వస్తే దాన్ని కూడా లైన్ ఆఫ్ యాక్టివిటీ చేస్తాం.